హలో ఫ్రెండ్స్, ఈరోజు రెండు రకాల స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఒకటి హాట్ రెసిపీ, ఒకటి స్వీట్ రెసిపీ. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటేమో జ్యూసీగా, ఒకటేమో స్పైసీ స్పైసీగా. ముందుగా స్పైసీగా ఉండే హాట్ రెసిపీ చూద్దాము. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ ఏం అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పరక పరక ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి రుచి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి లేదా స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకొని ఒక కప్పుతో వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనకి కప్పు రవ్వకి హాఫ్ కప్పు కంటే తక్కువ వాటరే అవసరమవుతాయి. ఇలా పిండిని బాగా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చపాతి ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేసేసుకోవాలి. నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద అయినా సరే కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని మనం తీసుకున్న పిండిని ఇలా గోధుమ పిండి అద్దేసి బాగా వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా పల్చటి చపాతీలాగా ప్రెస్ చేసుకున్నాక చాక్ తీసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. షేప్ ఏదైనా కూడా చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి ఈ స్నాక్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. ఇలా అన్ని పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక అట్లకాడతో ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పీసెస్ని వేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ రానివ్వకండి, ఎందుకంటే ఇవి తీసేసాక కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వన్ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా జస్ట్ రెండు రౌండ్లు అలా తిప్పేసుకోవాలి. ఇలా పరక పరకగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కరిగించుకున్న నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఈ నెయ్యి అంతా బాగా గోధుమ పిండికి పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటూ ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా ముద్దలాగా చేసేసుకొని నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు పూరికర్ర తీసుకుని ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక చాక్ తీసుకొని మూడు భాగాలుగా చేసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాకం బాగా పీల్చుకొని జ్యూసీగా తయారవుతాయి స్వీట్లు. ఇలా ప్రెస్ చేసుకున్నాక ఇలా ఒకసారి మర్చేసుకొని వీటికి పక్కన ఉన్న ఇలా ఎడ్జెస్ అన్నీ ఈవెన్గా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని పిండిని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకోవాలి.
ఇలా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసుకొని అంత సమానంగా ఉండేటట్టుగా ఎడ్జెస్ అన్నీ తీసేసుకోవాలి. చాక్తో ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు పీసెస్ లాగా. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి అన్నీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్వీటు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. పాకం కోసం హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లంని ఇలా కరిగించుకోవాలి. మరి లేత పాకం ఇంకా కొద్దిసేపు ఉంటే లేత పాకం వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ జిగురుగా చిక్కగా తయారవుతే చాలు. దింపే ముందుగా ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని దింపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మరీ హీట్ అవ్వకుండా కొద్దిగా మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న టూ మినిట్స్ పాటు కదపకుండా అలాగే ఉంచాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ బెల్లం సిరప్లో బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని క్యాప్ పెట్టేసుకొని టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నారంటే బెల్లం సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకుని జ్యూసీగా తయారవుతాయి. మీకు టైం ఉండి ఒక వన్ అవర్ పక్కన పెట్టుకున్నా కూడా ఇంకా జ్యూసీగా తయారవుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ టైంలో హెల్తీగా చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇవంతా పాకంని అబ్జర్వ్ చేసుకున్నాక తీసేసుకోవాలి. చూశారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.